హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మిశ్రిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను చాలా ఈజీగా, చాలా టేస్టీగా కరకరలాడుతూ అప్పటికప్పుడు చేసుకుని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి గోబీ ఫ్రై చేశాను. ఇది కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాలీఫ్లవర్ శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇలా పొళ్ళన్నీ వేసాక ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. దీనిలోకి రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. చూపిస్తాను ఎలా కలుపుకోవాలో. మసాలా అంతా పట్టించి ఇలా పక్కన పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించాను, మూకుడు పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ముక్కలు ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఎప్పుడు డీప్ ఫ్రైలు చేసినా పొయ్యి మట్టుకు ఎప్పుడు సిమ్లోనే పెట్టుకుని వేపుకోవాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి, వేరే గిన్నెలో తీసుకున్నాను. కరకరలాడే గోబీ ఫ్రై రెడీ.